విశాఖపట్నం నుంచి పలాస పోవు ప్యాసింజర్ మరికొద్దిసేపట్లో 5వ నెంబర్ ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధంగా ఉంది అని మైకులో వినబడుతుంటే రామనాథం మాస్టారు గబగబా పరిగెత్తి వెళ్ళి రైల్లో కూర్చున్నారు. రామనాథం గారు రిటైర్ అయిన సంస్కృత ఉపాధ్యాయుడు. విజయనగరం మహారాజా వారి సంస్కృత కళాశాలలో పనిచేశారు. ఎందరో విద్యార్థులకు విద్య గడిపారు. ఎంతోమంది విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించారు. మంచికి మారుపేరుగా అందరూ చెప్పుకుంటారు ఆయన గురించి. ఎందరో పేద విద్యార్థులకు చేయూతనందించిన వ్యక్తిత్వం ఆయనది. రైలు వేగం మెల్లమెల్లగా పెరుగుతుంటే ఆయన తన మనసు గతంలోకి పరుగులు పెడుతోంది. చాలా రోజుల తరువాత తన పుట్టినూరికి వెళ్తున్నాడు. తమ ఊరి పొలాలు, చెరువుగట్టు, శివుడు కోవిల, తను చదివిన బడి అన్నీ గుర్తొస్తున్నాయి. తన చిన్ననాటి తెలుగు మాస్టర్ చెప్పిన చేసిన మేలు ఊరికనే పోదు అనే మాట ఎప్పటికీ చెవుల్లో వినబడుతోంది. ఆ మాటే తనకి ఉన్నతమైన వ్యక్తిగా సమాజంలో నిలబెట్టింది. రైలు విజయనగరం చేరుతోంది. ఎవరో భిక్షగాడు జీవము నీవే కదా దేవా అని పాడుకుంటూ వస్తున్నాడు. రామనాథం గారు ఒక 5 రూపాయల బిల్ల అతని చేతిలో పెట్టారు. రైలు విజయనగరం ఆగింది. రామనాథం గారు ఓ మాట రైలు దిగారు. ఆ రోజు దినపత్రిక కొని మళ్ళీ రైలు ఎక్కేశారు. పేపర్ చదువుతుండగా వినబడింది, టికెట్ టికెట్ అని. తల త్రిప్పి చూశారు. ఎదురుగా 2-3 వరుసల ముందు నుంచి టికెట్ తనిఖీలు చేస్తూ వస్తున్న అధికారి కనబడ్డాడు. రామనాథం గారు లేచి నిల్చున్నారు. టికెట్ తీసుకుందామని తన లాల్చీ జేబులో చేయి పెట్టారు. జేబు ఖాళీగా చేతికి తగిలింది. మాస్టర్ గారికి దిక్కు తోచలేదు. పర్సు ఏమైంది? తన పర్సులోనే పెట్టాడనుకున్నాడే. డబ్బులు టికెట్ కూడానా? పర్సు జేబులో లేదు. రెండు జేబులో తడుముకుని చూసుకున్నాడు. రెండూ ఖాళీనే. దేవుడా, ఏం చేసేది? టికెట్ లేదు, డబ్బులు లేవు. వెళ్ళేది అమ్మాయి పెండ్లికి. రామనాథం గారికి కళ్ళు బయలు కమ్ముకున్నాయి. టికెట్ టికెట్ శబ్దం ముందు ముందుకు వస్తుంది. నాకు ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి రాలేదు. ఈ వయసులో ఇంతమంది ముందు దోషిగా నిలబడతానని. ఏం చేసేది? రామనాథం గారి మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. విజయనగరంలో దిగి పేపర్ కొన్నాను. గబగబా పర్సు తీసుకుని జోబులో పెట్టుకుని రైలు ఎక్కేశాను. బహుశా అప్పుడే అది బయట పడిపోయి ఉంటుందేమో. రామనాథం గారికి కళ్ళు మూసుకుపోతున్నాయి. టికెట్ టికెట్ శబ్దం మరింత దగ్గరకు వచ్చింది. తన ఎదురుగా ఉన్న వాళ్ళని ప్రశ్నిస్తోంది. రామనాథం గారికి చెమటలు పడుతుంది. ఇప్పుడు ఏం చేయాలి? చేతిలో నయ్యా పైసా అయినా లేదు. తెలిసిన వాళ్ళు కూడా లేరు ఈ రైల్లో. రామనాథం గారు తల వంచుకుని కూర్చున్నారు. టికెట్ టికెట్ శబ్దం తన పక్క వారిని ప్రశ్నిస్తోంది. పరీక్షలో జవాబులు తెలియని ప్రశ్నలకు సమాధానం రాసే విద్యార్థిలా ఉంది రామనాథం గారి పరిస్థితి. జీవితంలో ప్రతివాడు ఎల్లప్పుడూ విద్యార్థి. తాను పిల్లలకు చెప్పిన మాటలు తనకు ఇప్పుడు గుర్తొస్తున్నాయి. తాను ఎప్పుడు అర్ధే. రామనాథం గారు ముడుచుకుపోతున్నారు. ఏమండి, మీ టికెట్ చూపిస్తారా? ఆ గొంతు తననే ప్రశ్నిస్తోంది. రామనాథం గారు తలాటును లేచి కూర్చున్నారు. అతని వైపు చూశారు. ఒక్క క్షణం నిశ్శబ్దం. ఏం చేయాలో పాలుపోలేదు. ఏమని చెప్పను? టికెట్ లేదనా? నన్ను జైల్లో పట్టమనేదా? రైల్వే అధికారి ఏదో అంటున్నారు. రామనాథం గారికి అది సగమే వినబడుతుంది. నమస్కారం మాస్టారు, నేను మీ దగ్గర చదువుకున్న గోపాల్ని. గుర్తున్నానా లేదు? నాకు మీరు చాలాసార్లు సాయం చేశారు. విజయనగరంలో రైలు ఎక్కబోతుంటే నాకు పర్సు దొరికింది. ఎవరిదే అని చూస్తే దానిలో మీ ఫోటో ఉంది. అక్కడ నుండి నేను మీకోసమే వెతుక్కుంటూ వస్తున్నాను. ప్రస్తుతం రైల్వేలో టీటీగా పనిచేస్తున్నాను మాస్టారు. ఇంతకాలం తర్వాత మిమ్మల్ని కలుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదిగోండి మీ పర్సు తీసుకోండి, ఇందులో టికెట్ కూడా ఉంది అని పర్సు అందించి రామనాథం గారికి గౌరవంగా నమస్కరించాడు ఆ టీటీ గోపాల్. రామనాథం గారి సంతోషానికి అవధులు లేవు. తన పర్సు దొరకడం ఒక వంతు అయితే తన విద్యార్థి ప్రయోజకుడే తన ముందు నిలబడి ఉండడం మరొకటి. రామనాథం గారు ఆలోచనలో ఉండగానే గోపాల్ చెప్తున్నాడు, మీరు మాకు ఎన్నో నీతి శ్లోకాలు చెప్పారు. అందులో ఒకటెప్పటికీ గుర్తుంది. యథా బీజాంకురా సూక్ష్మ ప్రయత్నేనే అభిరక్షత ఫలప్రదో భవతే కాలే తజ్జుల్లోక సురక్షిత. విత్తనం నుండి వచ్చిన మొలకలాగా చిన్నది అయినా దానికి మనం నీరు పోసి జాగ్రత్తగా రక్షిస్తే అది పెరిగి పెద్దదై సరైన సమయంలో మనకు ఫలాలను అందిస్తుంది. ఈ లోకం కూడా అలాంటిది. మనం తోటి వారికి సాయం చేసిన సాయం ఎప్పుడూ కూడా వృధా పోదు. ఏదో ఒకనాడు అది మనకు సహాయమై తిరిగి వస్తుంది అని మీరు ఎన్నోసార్లు చెప్పారు. మేము మీ దగ్గర పెరిగిన పూల మొక్కలు లాంటి వాళ్ళమేనండి. నిజంగా నేను విజయనగరంలో ఉంటున్నాను. ఇదిగోండి నా ఫోన్ నెంబర్. ఈసారి మీరు మా ఇంటికి తప్పకుండా రావాలి. వచ్చే ముందు ఫోన్ చేయండి. నేను వచ్చి మిమ్మల్ని మా ఇంటికి తీసుకెళ్తాను. వస్తానండి అంటూ టీటీ గోపాల్ వచ్చినంత చురుగ్గా ముందుకు వెళ్ళిపోయాడు. రామనాథం గారి కళ్ళ నుండి రెండు అశ్రు బిందువులు రాలాయి. రైలు ముందుకు పోతూ ఉంది. యథా బీజాంకుర సూక్ష్మ, ఎంత లోతు ఆలోచించి చెప్పారు ఈ పెద్దలు.